నమస్తే, నేను రమ్య. సోషల్ మీడియాలో అనేక వీడియోలు నిత్యం మనం చూస్తూనే ఉంటాము. దాంట్లో ముఖ్యంగా ఈ ప్రేమికులు ఒకరి కోసం ఒకరు చేసుకునే వింత పనులు సోషల్ మీడియాలో అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. అసలు ప్రేమ చాలా బలమైనది. అందుకే మనం ఇష్టపడ్డ వారి కోసం ఎలాంటి పని చేయడానికైనా ముందడుగు వేస్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా ఈ ప్రేమికులు ఒకరి కోసం ఒకరు చేసుకునే పనులు కానీ అప్పుడప్పుడు సోషల్ మీడియాలో ఏంటి ప్రేమకు ఇంత బలం ఉందా, ఎలాంటి విషయాలైనా ప్రేమించిన వారి కోసం చేయగలమా అనే సందేహాలు కూడా వస్తూ ఉంటాయి. అయితే ఈ ప్రేమకు సంబంధించి ఇంకొక వార్త కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తుంది. రాజస్థాన్లోని చిరు జిల్లాలోని ఒక గ్రామంలో రేఖా కుమారి అనే ఒక యువతి ఉంటుంది. ఆ యువతికి 19 సంవత్సరాలు. అయితే ఈ 19 సంవత్సరాల యువతి ఒక ట్రక్ డ్రైవర్ని ప్రేమించడం జరుగుతుంది. ఈ ప్రేమ వ్యవహారం అంతా తెలిసిన తల్లిదండ్రులు దీనికి ఒప్పుకోలేదు, ఏమాత్రం అంగీకరించలేదు. దీనితో చాలా బాధకు గురైన ఈ యువతి ఇంట్లో నుంచి పారిపోయి వివాహం చేసుకోవాలి అని ఫిక్స్ అవ్వడం జరుగుతుంది. అక్కడితో ఆమె అనుకున్నది అనుకున్నట్లుగానే అతడితో కలిసి లేచిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మరి పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. ఇలా పెళ్లి చేసుకున్న యువతి ఇక్కడితో వాళ్ళ కష్టాలు ఆగిపోయాయి అంటే లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ అమ్మాయి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుందో, ఇష్టం లేకుండా ఇంట్లో నుంచి లేచిపోయిందో, అప్పటి నుంచి కూడా ఈ యువతికి ఎక్కువగా కూడా ఇంటి దగ్గర నుంచి ప్రెషర్స్ రావడం మొదలైంది. ఇంట్లో దగ్గర నుంచి మేము చంపేస్తాము అనే బెదిరింపులు కూడా రావడం మొదలైంది. అయితే దీంట్లో ఆందోళనకు గురైన ఈ యువతి ఎలాగైనా నేను ప్రేమించిన వ్యక్తితోనే ఉండాలి, నేను ప్రేమించిన వ్యక్తితో ఉంటేనే సంతోషంగా ఉంటాను అని ఫిక్స్ అయ్యి ఈ ప్రపంచానికే ఎదురెళ్ళే ప్రయత్నం అయితే చేసింది. సో తను ఈ దగ్గర పరిసర ప్రాంతాలలో ఉన్న ఒక పోలీస్ స్టేషన్కు వెళ్ళి కేసు నమోదు చేయడం జరిగింది. అయితే పోలీసులు కూడా ఇంకా ఆమెకు 19 సంవత్సరాలు నిండాయి కాబట్టి ఎలాంటి చర్యలు అంటే అపోజిట్గా ఎలాంటి చర్యలు తీసుకోవడానికి వీలు పడలేదు. సో ఈమె చేసిన ఈ కేసులో ఆరోపణలు ఏంటి అంటే, నేను ఆ యువకుడు ఇంట్లో నుంచి లేచిపోయి పెళ్లి చేసుకున్నాము, మా ఇద్దరికి మేమంటే చాలా ఇష్టము, మేము మా ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువగా కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, వాళ్ళ దగ్గర నుంచి మాకు రక్షణ కల్పించాలి, ఎందుకంటే మేమిద్దరం కలిసి ఉండాలి జీవితాంతం అని అనుకుంటున్నాము అని చెప్పింది. సో దీంతో అసలు ఒక యువతి ప్రేమించిన తర్వాత తల్లిదండ్రులకు కూడా ఎలా ఎదురెళ్ళింది అన్నది ఈ కేసులో మనం చూడొచ్చు. అయితే ఇంకొన్ని వర్గాలు ఇదే దానిపైన ఇంకొకలాగా చర్చించుకుంటుంది. అదేంటి అంటే ఇక్కడ ముఖ్యంగా 19 సంవత్సరాల వయసులో మంచిగా చదువుకోవాల్సిన తను ప్రేమ వివాహం లేచిపోవడం ఇలా ఇంటి పరువు తీస్తోంది, మంచి కెరియర్ చూసుకున్న తర్వాత కూడా ఈ ప్రేమాయణాలు వివాహాలు జరుపుకోవచ్చు కదా అని కొన్ని వర్గాలు అంటుంటే, ఇంకొన్ని వర్గాలు మాత్రం దీనికి భిన్నంగా మాట్లాడడం జరుగుతుంది. అదేంటి అంటే ఇప్పుడు ఎక్కువ కూడా నిత్యం మనం సోషల్ మీడియాలో చూస్తున్న వార్తలు ఏంటి అంటే వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం, ప్రియుడితో కలిసి భర్తలను చంపేయడం. అయితే ఇవి ఎక్కువగా జరగడానికి కారణం ఏంటంటే ఇంట్లో భర్త భార్యని మంచిగా చూసుకోకపోవడం, లేకపోతే ఈ వేధింపులు చేయడం, వీటన్నిటికంటే కూడా ముఖ్య కారణం ఏంటి అంటే ఒక యువతి ఇంట్లో పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నేను ఒకరిని ప్రేమిస్తున్నాను, వాళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అన్న తర్వాత కూడా ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంగీకరించకుండా వేరే వాళ్ళని చూసి మరి ఈ అమ్మాయికి పెళ్లి చేయడం జరుగుతుంది. అక్కడితో వాళ్ళంతా కలిసి ఉంటారా అంటే అది కాదు. ఎందుకంటే ఈ ప్రేమించిన యువతి ఎవరైతే ఉన్నారో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఆ ప్రేమించిన యువకుడితోని మాట్లాడడం మొదలు పెడుతుంది. అది కాస్త పెళ్ళైన తర్వాత కూడా వివాహేతర సంబంధానికి దారితీస్తుంది. దాని తర్వాత ఏముంది, ఇప్పుడు సోషల్ మీడియాలో మనం చూస్తున్నట్టుగానే వాళ్ళిద్దరు కలిసి ప్రియుడిని చంపేస్తున్నారు. సో ఇలాంటి దారుణాలకు దారి తీయకుండా ఉండాలి అంటే ఎవరైతే ఉన్నారో పిల్లలు వాళ్ళు వేరే వాళ్ళని ప్రేమిస్తున్నా అన్నప్పుడు పెద్దలు కూడా పెద్ద మనసు చేసుకొని కొంచెం ఆలోచించి నెక్స్ట్ వేరే వాళ్ళకి ఇచ్చి నా బిడ్డను పెళ్లి చేస్తే ఆమె సంతోషంగా ఉంటుందా లేదా అన్నది కూడా ఆలోచిస్తే బాగుంటుంది. అంటే ఇలాంటి అనర్థాలు చాలా వరకు తగ్గే అవకాశాలు ఉంటాయి అనేది చెప్పుకుంటున్న నేపథ్యం.